ప్రభు ఏమన్నాడు ఇక్కడ? నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించు అని అన్నాడు కదా. నువ్వు ఏ విధంగా నువ్వు ప్రేమించుకుంటూ నీ కుటుంబాన్ని ఏ విధంగా ప్రేమిస్తున్నావో అలాగనే నువ్వు ఇతరులను కూడా ఆ పద్ధతిలో ఏ విషయంలో కూడా తక్కువ రేంజ్లో లేకుండా, అంటే తక్కువ స్థాయిలో లేకుండా ఇతరులను కూడా మనం ప్రేమించడము, అలా ప్రేమించమన్నాడండి యేసుక్రీస్తు. దేవుడు ఆశీర్వదించిన తర్వాత, గొప్పవాళ్ళమైన తర్వాత ఇక ముఖాలను చూడకుండా ఉన్న దూరం అవడం కాదు, సహాయం చేయకుండా దూరం అవడం కాదు, దేవుడు పనులలో దేవుడు కార్యక్రమాలలో మౌనంగా ఉండడం కాదు. విశ్వాసులు, దైవ సేవకులు అలాగనే దేవుడి యొక్క కార్యక్రమాలలో మౌనంగా ఉండడము కాదు. అది ఎందుకొరకు దేవుడు ఏమన్నాడు? నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు అన్నాడు. దేవుడి మాటలు ప్రేమించాలా వద్దా? దేవుడి మాటలు ప్రేమించినప్పుడు దేవుడు చెప్పినట్టు మనం చేయాలా వద్దా? దేవుడి మాటలు మనం ప్రేమించినట్లయితే దేవుడు చెప్పినట్టుగా మనం వింటాము. దేవుడి మాటలు మనం ప్రేమించలేనట్లయితే దేవుడి మాటలకు వ్యతిరేకంగా కలిగి ఉంటాం. కానీ ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు అంటున్నాం. మరి మన క్రైస్తవ జీవితంలో ఇన్ని సంవత్సరాలు మనం కలిగి బాప్తిసం తీసుకుని ఇన్ని సంవత్సరాలు మన క్రైస్తవ జీవితం జీవించినాం కదా, మరి ఎన్నిసార్లు ప్రేమించినాం? దేవుడి మాటలను ఎన్నిసార్లు ప్రేమించి నడుస్తున్నావు? ఎన్నిసార్లు తప్పిపోయావు? మనం చనిపోయిన తర్వాత దేవుని తక్కట్లోకి వెళ్తాం. తక్కట్లోకి పోయిన తర్వాత అక్కడ మనం మంచి చెడు అనేది అక్కడ చూస్తాడు. చూసినప్పుడు దేవుడు నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించమని చెప్పి నేను ఆజ్ఞ నీకు ఇచ్చినాను కదా అని అడిగినప్పుడు, మన జీవించిన క్రైస్తవ జీవితంలో నువ్వు ఎంతవరకు మోసం చేసినావు, ఎంతవరకు నడిచినావు అనే విషయం మనకు తెలుస్తుంది. మరి ఈ ప్రేమలో ఎంతవరకు ఉన్నామనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. క్రైస్తవ జీవితంలో ఎలా ఈ ప్రేమలో వృద్ధి కలిగి ఉన్నారా, లేకపోతే యేసుక్రీస్తు చెప్పిన మాట ప్రేమలో తక్కువైపోతున్నారా, దూరం అయిపోతున్నారా? అందరినీ ప్రేమించాలి మనం. దేవుడి మాటలను ప్రేమించాలి, ఇతరులను కూడా మనము ప్రేమించాలి. ఎలా ప్రేమించాలట? నిన్ను వలే. నువ్వు ఏ విధంగా ప్రేమించుకుంటున్నావో, నీ కుటుంబాన్ని ఎలా ప్రేమిస్తున్నావో, ఎంత ప్రేమిస్తున్నావో అలాగనే ఇతరులను కూడా అంత ప్రేమ అనేది కలిగి ప్రేమించాలి, చూడాలి.
ఇది దేవుడు చెప్పినటువంటి మాట. మనం దేవుని నమ్ముకున్నాం, దేవుడు చెప్పినట్టుగా మనం వినంగానే మళ్ళీ లోక సంబంధమైన ప్రేమల పడిపోయి మనము విరోధ భావం కలిగి జీవిస్తూ ఉన్నాము, వ్యతిరేక స్వభావం కలిగి జీవిస్తూ ఉన్నాము. తిరుగుబాటు చేయు మనస్సు కలిగి జీవిస్తున్నాము. ఇతరుల పట్ల మనము ప్రేమ లేకుండా జీవిస్తున్నాము. మళ్ళీ మనం ఏమంటున్నాము? నేను ప్రేమిస్తున్నాను, నాకేం ద్వేషం లేదు, నాకేం ఈర్ష లేదు, నాకేం కక్ష లేదు అని అంటున్నాము. కానీ ప్రేమించడం అంటూ లేదు అండి. మాటల్లో సరిపోదు, అంటే మన మాటలు మాట్లాడితే సరిపోదు, కానీ మనము క్రియ రూపంలో మన జీవితంలో నిన్ను వలె పొరుగువారిని ప్రేమించడం అనేది చూడాలి. రిబా షాదా రిబా రబా. ఈ ఆజ్ఞ వెళ్ళిపోయింది, దేవుడు చెప్పినట్టుగా మనం వినడం లేదు. ఎందుకొరకు? ఎదిగిపోయినాం కదా, కష్టాలు దూరం అయిపోయినాయి, రోగాలు దూరం అయిపోయినాయి, శ్రమలు దూరం అయిపోయినాయి, కుటుంబం సుఖ సుఖంతో జీవిస్తుంది, దేవుడు మనకు అనుకున్నది ఇస్తున్నాడు, మన మొక్కుబళ్ళకి ఏం బాగా అయిపోయినాయి, మన కోరికలు దేవుని దగ్గర తీర్చుకోవడంలో బాగా అయిపోయినాయి. కానీ ప్రేమించడం లేదు, తక్కువైపోతుంది. దేవుడు చెప్పిన ప్రేమ అనేది తగ్గిపోతుంది. అవసరం ఉంటేనే ప్రేమిస్తున్నాము, అవసరం లేకపోతే మనము దూరం అయిపోతున్నాము. ఏ ప్రేమలో జీవిస్తున్నాము అనేది ఒకసారి మనం గమనించుకోవాలి. ఇలా చెప్పాడండి యేసుక్రీస్తు యొక్క ప్రేమ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. ఎంతమందికి హైందవ ప్రజలకు సహాయం చేసినావు? ఎంతవరకు ముస్లిం ప్రజలకు సహాయం చేసినావు? ఎంతవరకు నీ పొ పొరుగు వారికి సహాయం చేసినావు? ఎంతవరకు నువ్వు ఆదుకున్నావు? ఎంతమందికి పుస్తకాలు కొనిచ్చినావు? ఎంతమందికి దుస్తులు కొనిచ్చినావు? ఎంతమందికి మందు గోళీలు కొనిచ్చినావు? ఎంతమందికి ఆర్థికంగా సహాయం చేసినావు? ఒకసారి గమనించండి.
మనం క్రైస్తవులం, యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి పిల్లలము. మరి ఇలాంటి ఆజ్ఞనే మర్చిపోతూ ఉంటే దేవుడు చెప్పినట్టుగా నడుస్తున్నట్టు మనం ఎలా అవుతుందండి చెప్పండి? దేవుడు చెప్పిన మనం మాట నడవాలి కదా. ఎందుకొరకు నడవాలి అని అంటే మనం క్రీస్తుని నమ్ముకున్నాం కాబట్టి. ఏం ప్రేమ? క్రీస్తు యొక్క ప్రేమ. ఒకసారి క్రీస్తు ప్రేమ గురించి మనం ఇంకా కొన్ని విషయాలు చూద్దాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూద్దాం.
క్రీస్తు మీ హృదయములలో
క్రీస్తు మీ హృదయములలో
విశ్వాసము ద్వారా నివసించునట్లుగా
విశ్వాసం ద్వారా నివసించినట్లు
తన మహిమైశ్వర్యము చొప్పున
తన మహిమైశ్వర్యం చొప్పున
మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణతయందు
దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణతయందు
పూర్ణులగునట్లు ప్రేమయందు వేరుపడి
ప్రేమయందు వేరుపడి స్థిరపడి
స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా
సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడవు లోతు
దాని వెడల్పు, పొడవు, లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
తగిన శక్తి గల వారు కావలెనని
తగిన శక్తి గలవారు కాగల కాగల కాగలరని ప్రార్థించుచున్నాను.
ప్రార్థించుతున్నాము.
క్రీస్తు క్రీస్తు ప్రేమ ఎంత లోతు, క్రీస్తు ప్రేమ ఎంత వెడల్పు, క్రీస్తు ప్రేమ ఎంత వైశల్యంగా ఉంది అని ప్రజలను ఎంతగా ప్రేమించాడు అనేది మనము తెలుసుకోవాలి. ఇది జ్ఞానమై ఉంది. ఏసుక్రీ యేసుక్రీస్తు ఎంత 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 ప్రేమించాడో మీకు తెలుసా? ఎంతగా ప్రేమించాడు? ఆయనను రోమీయులు బంధించారు, ఉమ్మి వేస్తున్నారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు, కండ్లకు గుడ్డగట్టి చెంపదెబ్బలు కొడుతున్నారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ముప్పై తొమ్మిది కోడ దెబ్బలు కొట్టారు, చర్మంతా ఊడిపోతుంది, భారమైన సిల్వను మీద మోపారు. ఆ గొల్గోతా ప్రదేశంలోకి నడిపిస్తూ ఉన్నారు. సిలువ మీద బండ పెట్టారు. కుడి చేతులు కుడి మేకులు, ఎడమ చేతుకు ఎడమ మేకులు కొట్టారు, కాళ్ళకు మేకులు కొట్టారు. కల్వరి శిలువలో ఆయనను వేలాడా తీశారు. మళ్ళీ ప్రభు ఏమన్నాడు? తండ్రి, వీరేం చేస్తున్నారో కదా ఎరుగరు కనుక వీరిని క్షమించుము అంటున్నాడు. క్రీస్తు ప్రజలను ఎంత ప్రేమించిండు అనంటే ముళ్ళ కిరీటం పెట్టినా ప్రేమిస్తూ ఉన్నాడు, చేతులకు మేకులేసినా ప్రేమిస్తున్నాడు, కాళ్ళకు మేకులు కొట్టినా ప్రేమిస్తూ ఉన్నాడు, ఉమ్మి వేస్తున్నా ప్రేమిస్తూ ఉన్నాడు, కళ్ళకు గుడ్డ కట్టి చెంపదెబ్బలు కొట్టి ప్రవశించుమన్నా ప్రేమిస్తూ ఉన్నాడు. ముప్పై తొమ్మిది కోడా దెబ్బలు కొట్టి కొట్టినా కానీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. రక్తమంతా కారిపోతుంది సిలువలో, అయినా ప్రేమిస్తూ ఉన్నాడు. లోకము ఇంతగా ప్రేమించాల్సిన అవసరం ఏముంది? యేసుక్రీస్తు ఏమైనా తప్పు చేసి సిలువకి ఎక్కాడా? ఒకసారి చదవండి యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం నలభై ఐదవ వచనం.
నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు.
నేను సత్యమునే చెప్పుచున్నాను, మీరు నన్ను నమ్మరు.
నాయందు పాపమున్నదని
నాయందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించును?
మీలో ఎవడు స్థాపించును?
ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, ఇక్కడ యూదులతోని మాట్లాడుతున్నాడు, ఎవడైనా నాలో పాపమున్నదని చెప్పి నిరూపించగలుగుతారా? ఎవడైనా నాలో పాపమున్నదని చెప్పేసి స్థాపించగలుగుతారా అని ఇక్కడ సవాల్ చేస్తున్నాడండి యూదులతో. కానీ ఎవ్వరూ గుర్తించలేకపోయారు. ఎందుకంటే ఆయనలో జన్మ పాపం లేదు, కర్మ పాపము చేయను లేదు. ఎలా గుర్తుపట్టగలుగుతారు అండి? మరి ఏ పాపం చేయనటువంటి వ్యక్తి ఎందుకొరకు సిల్వకే సిల్వకెక్కాడు? ఎందుకొరకు సిల్వ యూదులు వేస్తున్నారు ఇక్కడ? ఒకసారి గమనించండి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించిండు కాబట్టి. అంటే మనం గమనించినట్లయితే ఏ పాపం చేయకున్నప్పటికీ సిలువ వేసినప్పటికీ మళ్ళీ ఏమంటున్నాడు? తండ్రి వీరేం చేస్తున్నారో ఏం చేస్తున్నారో కనుక వీరిని క్షమించు అంటున్నాడు అండి. ఇక్కడ ఎంత ప్రేమ అండి. మనమైతే అరే ఉత్తగానే దూషిస్తున్నాడు, ఊరికే నన్ను హేళన చేస్తున్నాడు, ఊరికే నన్ను కలవరపరుస్తున్నాడు, ఊరికే నన్ను అయోమయంలో పడేస్తున్నాడు కదా, ఊరికే నన్ను అవమాన పాలు చేస్తున్నాడు అని చెప్పి అందుకొరకే నేను ఇలా చేసిన అంటావు, అందుకొరకే నేను వెళ్ళిపోయినా అంటావు, అందుకొరకే నా కు నా కుటుంబం మీద అయిష్టం ఏర్పడింది అంటావు, అందుకొరకే నా పిల్లల మీద అయిష్టం ఏర్పడింది అంటావు, అందుకొరకే నేను దూరంగా బతుకుతున్నా అంటావు, అందుకొరకే ఎవ్వరి మొఖ ముఖాలను చూడకుండా ఉండి బతకాలనుకుంటున్నా అంటావు. నేనేమైనా తప్పు చేస్తే నన్ను నిలదీసి అడగండి, దాన్ని నేను శిక్ష భరిస్తా, కానీ మీరు చెప్పినట్లు నేను వింటా. కానీ నేను ఏ తప్పు చేయనప్పుడు ఇన్ని ఇన్ని మాటలా? ఒకసారి మీరు ఆలోచన చేయండి అంట మనమా? కానీ క్రీస్తు అయితే కదా, తండ్రి వీరిని క్షమించు అంటున్నా. అంటే నిన్ను వలే దాంట్లో అర్థమైంది అని అంటే, ప్రభువా సృష్టికర్తకు ప్రార్థన చేయొచ్చు, సృష్టికర్త సృష్టికర్తకు క్రీస్తు అడగచ్చు, తండ్రి నేను ఏ అన్యాయం చేయలే, నాకు ముళ్ళ కిరీటం పెట్టిండు, వీళ్ళకు కూడా ముళ్ళ కిరీటం పెట్టి ఆ బాధ ఏందో చూయించు. తండ్రి నేను ఏ పాపం చేయలే, నా చేతులకు కాళ్ళకు మేకులు కొడుతున్నారు, వీరికి కూడా ఈ చేతులకు కాళ్ళకు మేకులు కొట్టినప్పుడు ఎంత బాధ ఉంటుందో తెలియజేయి ప్రభువా అని అనొచ్చు. ముప్పై తొమ్మిది కూడా దెబ్బలు కొట్టారు, చర్మమంతా ఒలిచివేయబడ్డది. ఒక భూమి కదా దున్నితే, నాగలతో దున్నితే ఏ విధంగా సదునవుతుందో అలాగనే శరీరం అంతా కూడా చర్మం అంతా ఒలిచివేయబడ్డది. ఆ బాధ ఎంత బాధ బాధగా ఉంటుంది. ఒక్కసారి తండ్రి నేను ఏ పాపం కూడా చేయలే, నా చర్మాన్ని ఒలిసివేశారు, ఒలిసివేసేటట్టుగా నన్ను గాయపరిచారు ప్రభువా, వీరికి కూడా ఒకసారి ఇది ఎలా ఉంటుందో చూయించు ప్రభువా అని చెప్పేసి అడగడం లేదు. ఏమంటున్నాడు ప్రభు? నన్ను గాయపరిస్తే గాయపరచు, నాకు ముళ్ళు కిరీటం పెట్టినా పెట్టని, కానీ నాలాగా వీళ్ళు కాకూడదు, వీళ్లకు చేయకు ప్రభువా, నాలాగా వీరిని శిక్షించకు ప్రభువా, అన్యాయంగా సిలువ వేసినప్పటికీ నాలాగా వీరిని శిక్షించకు ప్రభువా. ఇదే దేవుని ప్రేమ.
ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇంకొక విషయం మర్చిపోయాను. సిలువ వేస్తున్నప్పుడు ఆ బా ఆ భారం ఏ విధంగా ఉంటుంది, ఉమ్మి వేస్తున్నప్పుడు ఆ భారం ఏ విధంగా ఉంటుంది, చర్మం ఒలచబడ్డప్పుడు ఆ భారం ఏ విధంగా ఉంటుంది, ఆ విధంగానే ముళ్ళ కిరీటం పెడుతున్నప్పుడు ఆ బాధ ఎలా ఉంటుంది, తర్వాత కండ్లకు గుడ్డతో కట్టి చెంపదెబ్బలు కొట్టి ప్రవశించుమన్నప్పుడు ఆ దెబ్బ బాధ ఎలా ఉంటుంది అనేది, తర్వాత ఆ భారమైన సిలువ వీపున పెట్టి నడిపిస్తూ ఉంటే ఆ సిలువను మోయలేక తూలి తూలి కింద పడిపోతున్నాడు. స్వస్థపడ్డ వాళ్ళు అక్కడనే ఉన్నారు, గుడ్డి వాళ్ళు బాగైన వాళ్ళు అక్కడనే ఉన్నారు, చనిపోయిన లేచిన వాళ్ళు కూడా అక్కడనే ఉన్నారు. ఎవ్వరు కూడా రాలేకపోతున్నారు. ఎవరు కూడా ఆ సిల్వను మోయడానికి కూడా వాళ్ళు ఇష్టపడతారు, చూస్తున్నారు తప్ప సహాయం చేయడమో లేదు. ఆ బాధ ఎలా ఉంటుంది అనేది తను భరిస్తున్నాడు. కాబట్టి ఈ శిలువ యజ్ఞంలో పడ్డటువంటి బాధ, ఈ శిలువ యజ్ఞం అంతటిలో పడ్డటువంటి ఆ బాధ, నేను ఆ బాధను భరించాను, కానీ నా ప్రజలకు ఇలాంటి బాధ అనేది కలగకూడదు ప్రభువా అని ప్రేమిస్తూ ఉన్నాడు. అలాంటి ప్రేమ అనేది కలిగి జీవించాలి. ఏ నీకు అన్యాయం చేస్తా, నేను అన్యాయం చూపి చేసి చూపిస్తా, నువ్వు నన్ను బాగా లాస్ చేసినావు, నిన్ను ఏ విధంగా లాస్ చేసి చూపిస్తా, ఇలా కంటికి కన్ను పంటికి పన్ను అనే పద్ధతిలో పోకూడదు. నిన్ను అనే నీ పొరుగు వానిలో ధర్మశాస్త్రము కొట్టివేయబడ్డది. నిన్ను వలె నీ పొరుగువాని అనే ప్రేమించడం అనే మాటలో ధర్మశాస్త్రము కొట్టివేయబడ్డది. ఎప్పుడు ధర్మశాస్త్రం కొట్టివేయబడ్డది చెప్పండి?
దేవుడి యొక్క ప్రేమ మన హృదయం మనం మనము పొందుకున్నప్పుడు. ఎందుకొరకు అని అంటే, ఎప్పుడైతే నువ్వు దేవుడి యొక్క ప్రేమని పొందుకుంటావో అప్పుడు ఇతరులను ప్రేమించడం అనేది మొదలు పెడుతూ ఉంటావు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించడం అంటూ మొదలు పెడుతూ ఉంటావు. ఒకవేళ దేవుడి ప్రేమ అనేది పొందుకోకపోతే మనము లోక సంబంధమైన ప్రేమను ఉపయోగించుకొని జీవించే అవకాశము ఉంటుంది. అంటే ప్రేమించలేవిక, నిన్ను వల్లే నీ పొరుగు పొరుగువాన్ని ప్రేమించినట్టు ప్రేమించమన్నాడు కదా యేసుక్రీస్తు, అలా ప్రేమించలేము. ఎందుకొరకు ప్రేమించలేము అంటే దేవుని ప్రేమను మనం పొందుకులేము కాబట్టి మనం లోక సంబంధమైనటువంటి ప్రేమలో పడిపోయి ఆ ప్రేమను ఉపయోగించుకొని నడిచే అవకాశము ఉంటుంది. అందుకొరకే మనం గాయాన్ని ఓర్చుకోము, మన బాధని ఓర్చుకోము, మనకు తిట్టిన దుఃఖాన్ని ఓర్చుకోలేము, భరించలేం. కాబట్టి మనం ఎదురు తిరుగుతాం. ఎందుకొరకు మరి క్రీస్తులాగా ఉండలేకపోతున్నాము? ఎందుకొరకు మనం ధర్మశాస్త్రాన్ని ఉపయోగించి కంటికి కన్ను పంటికి పన్ను అని మనం ఇలా అంటున్నాము? క్రీస్తు ప్రేమను మనం ఇంకా పొందుకులేం కాబట్టి. ఎప్పుడైతే క్రీస్తు ప్రేమను పొందుకుంటున్నామో పొందుకున్నామో క్రీస్తు ప్రేమను మనం పొందుకున్నామో అప్పుడు మనము ధర్మశాస్త్రం నుంచి విడుదలవుతున్నాము. ధర్మశాస్త్రం నుంచి ఎప్పుడు విడుదలవుతాము అంటే కంటికి కన్ను పంటికి పన్ను. ఇప్పుడు చెప్పినా కదా, నన్ను కొట్టిండు నేను కొడతా, నన్ను తిట్టిండు నేను తిడతా, నన్ను గాయపరిచి నేను గాయపరుస్తా, నన్ను అవమాన పాలు చేసిండు ఆయన అవమాన పాలు చేస్తా, నాకు అన్యాయం చేసిండు నేను అన్యాయం చేస్తా, నా కుమారుని గాయపరిచిండు ఆని కొడుకు నేను కొడతా. ఇది కంటికి కన్ను పంటికి పన్ను. మనం కూడా యేసుక్రీస్తులాగా ఉండలేకపోతున్నాం, ధర్మశాస్త్రాన్ని ఉపయోగిస్తున్నాము అంటే మనం ఇంకా క్రీస్తు ప్రేమను మనము ఇంకా పొందుకోలే. దేవుణ్ణి నమ్ముకున్నాం, స్తుతిస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ఆరాధన చేస్తున్నాం, అనేక సంఘాలు కట్టినాం, అనేక మంది విశ్వాసులు ఉన్నారు, గృహ కూడికలు పెట్టినాము పెట్టుకున్నాం, బల్లలో చేయి వేస్తున్నాం. దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడుతున్నాడు, దేవుడు కళల ద్వారా మాట్లాడుతున్నాడు, దీవెనలు ఇచ్చిండు, దేవుడు జ్ఞానంలో పొందుకుంటున్నాం, దేవుడు జ్ఞానాన్ని పొందుకుంటున్నాం.
మనకు దేవుడు ఏ విషయంలో కొదవ చేయడం లేదు. మనం మొక్కుకున్నది మొక్కుబడి దేవుడు తీరుస్తూ ఉన్నాడు. ఏది అడిగినా కానీ కూడా దేవుడు ఇస్తున్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు ఇచ్చినప్పటికీ కూడా మనము అగాప ప్రేమను పొందుకున్న వారము కాము. అంటే దేవుడి ప్రేమను పొందుకున్న వారము కాము. మనం మోసపోకూడదు. స్వస్థత సభలను చూసి మోసపోకూడదు. మహాసభలను చూసి మోసపోకూడదు. అంటే క్రైస్తవ మహాసభలను చూసి మోసపోకూడదు. క్రైస్తవ ప్రజలను చూసి మోసపోకూడదు. దైవజనం చూసి మోసపోకూడదు. వాళ్ళు చెప్పే మాటలను బట్టి మోసపోకూడదు. ఎందుకొరకు అనంటే వాళ్ళు అగాప ప్రేమను పొందుకున్నారో లేదో, దేవుని ప్రేమను పొందుకున్నారో లేదో అనే మనకు తెలియదు. ఒక దేవుడి ప్రేమ దేవుళ్ళలాగా ప్రేమించాలి అని అంటే మనతోని కావడం లేదు అని అంటే అర్థం ఏంటిది అని అంటే కదా, ఇన్నిచ్చినా కానీ కూడా కాల ప్రేమించలేకపోతున్నాము అని అంటే మనం ఇంకా దేవుడి యొక్క ప్రేమను పొందుకోలేదు. ఇది అండి మన యొక్క బలహీనత. దేవుని దగ్గరికి రావడం సంతోషం ఆనందం అనేది చెందడం కంటే బలలో చేయి వేసిన అని ఆ సంతోషం ఆనందం దానికంటే చెందడం కంటే మనము అగాప ప్రేమను పొందుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. నాలో మార్పు వస్తలేదు, నేను ప్రేమించలేకపోతున్నా, ఇతరులకు నేను నాలో ఒక రకమైన చేదే నాలో ఉంటుంది, ప్రేమిద్దాం అనుకుంటున్నా కానీ ప్రేమించలేకపోతున్నా. కారణం ఏంటిది అని అంటే దేవుడి యొక్క ప్రేమను మనము పొందుకోవడం. ఇదండి క్రీస్తు యొక్క మర్మం.